ఖమ్మంలో ఈరోజు బహుజన బతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి తమ్ముడు రాంబాబు గారికి, స్పర్శ భాస్కర్ గారికి, తదితర మిత్ర బృందం అందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు, తెలంగాణ ఉద్యమాభినందనలు. జై తెలంగాణ, జై బహుజన బతుకమ్మ, జై బహుజన బతుకమ్మ. ఈరోజు బహుజన బతుకమ్మ కార్యక్రమంలో రెండవ రోజు. వాస్తవంగా ఖమ్మం పట్టణాన్ని ఈసారి ఎంచుకోవడానికి గల కారణం కూడా ఒకటి ఉంది. మొన్నీ మధ్యనే వరదలొచ్చి వరదలతోటి అతలాకుతలమైనటువంటి ఈ ప్రజలకు సంఘీభావంగా బహుజన బతుకమ్మ ఇక్కడికి కదిలి వచ్చింది. అందుకనే ఇంతకుముందు ఖమ్మం పట్టణంలో పెట్టినప్పటికీ ఈసారి పెట్టడానికి గల కారణం కూడా అదే. అది రాంబాబు గారితోనూ, తమ్ముడు భాస్కర్తోనూ, మిగతా వారి మిత్ర బృందం హైదరాబాద్కి వచ్చినప్పుడు వారితోనూ కలిసి మాట్లాడుకొని ఇది తప్పనిసరిగా ఇక్కడ నిర్వహించాలని, ఈ ప్రజలకు అండగా మేము ఉంటామని చెప్పేసి తెలియజేయడానికి, అంతేకాకుండా వరదలను అరికట్టేటువంటి శాశ్వత నివారణకై వరదలను అరికట్టేటువంటి శాశ్వత నివారణకై ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఈ వేదిక మీదుగా తెలియజేస్తుంది బహుజన బతుకమ్మ. మిత్రులారా, బహుజన బతుకమ్మ అంటే ఇది కేవలం కొంతమందితో కలిసి ఆడుకొని పాడుకొని వెళ్ళిపోయి వారి జాగలో వాళ్ళు ఉండడానికి కాదు. ఈ సంవత్సరం పొడుగుతా కూడా ఈ సంవత్సరం పొడుగుతా కూడా మహిళలపై జరుగుతున్నటువంటి అన్ని రకాల హింసలకు, అత్యాచారాలకు, హత్యాచారాలకు వ్యతిరేకంగా కార్యక్రమాల్ని నిర్వహిస్తుండాలని చెప్పేసి కూడా ఒక కార్యక్రమాన్ని బహుజన బతుకమ్మ తీసుకున్నదని చెప్పేసి కూడా తెలియజేస్తుంది. అందుకోసం ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి వాళ్ళుగా తప్పనిసరిగా ఏదో ఒక కార్యక్రమాన్ని చేపడుతూ ప్రకృతిని, స్త్రీలను కాపాడుకుందామని చెప్పేసి నినదిస్తూ ముందుకు సాగాల్సినటువంటి ఒక ఉద్యమంగా దీన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఈనాడు ఉన్నది. ఇంతకుముందు తమ్ముడు వాళ్ళు మాట్లాడారు. ఇవాళ మనం వాస్తవంగా ఈ అక్టోబర్లో చలిగా ఉండాలి, చల్లగా ఉండాలి, చలి పెట్టాలి వాస్తవంగా ఈ సీజన్లో. కానీ ఉక్కపోతతో ఉక్కపోతతోటి చెమటంతా పోయి ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అసలు ఈ పర్యావరణంలో మార్పులు రావడానికి గల కారణాలేమిటి?
ఎక్కడికక్కడ అడవులను, గుట్టలను, వాగులను, వంకలను అన్నిటినీ కూడా విధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతున్నది. ఒక చోట రెండు చోట్ల కాదు, అటు దేశవ్యాప్తంగాను ఇటు ఈ రాష్ట్రంలోనూ కొనసాగుతున్నటువంటి ఈ తీరు గనుకనే బహుజన బతుకమ్మ దీన్ని ఎత్తిపడుతూ ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకుందామని ఇవాళ అభివృద్ధి నమూనాతోటి ముందుకొస్తూ పర్యావరణ విధ్వంసాన్ని కొనసాగిస్తున్నటువంటి తీరుకు నిరసనగా బహుజన బతుకమ్మ ఇవాళ కార్యక్రమం తీసుకుంది. అంతేకాకుండా నూటికి తొంభై నాలుగు శాతంగా ఉన్నటువంటి బహుజనులందరూ కూడా, నూటికి తొంభై నాలుగు శాతంగా ఉన్నటువంటి బహుజనులందరూ ఇవాళ ఎక్కడున్నారు, ఏ పరిస్థితిలో ఉన్నారు, ఇవాళ వాళ్ళని ఐక్యం చేయడం కోసం ఏం చేయాలి మరి మనం? అంతేకాకుండా కొంతమందికి అసలు మా మాకు ఈ పండగనే లేదనుకుంటున్నారు, మాకు ఈ పండగనే లేదు అనేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి తీరుకు నిరసనగా ఇవాళ వాళ్ళందరినీ ఐక్యం చేయడం కోసం ఐక్యంగా బహుజన ఆడబిడ్డలందరినీ ఒక చోటికి తీసుకొచ్చి బహుజన బతుకమ్మ ద్వారా ఆడుకోవడానికి, దీని ద్వారా ఒక సందేశాన్ని మోసుకుపోవడానికి బహుజన బతుకమ్మ కంకణం కట్టుకుంది. ఇవాళ మనది దక్కన్ పీఠభూమి, మన దగ్గర బహుళ పంటలు పండేటువంటి అవకాశం ఉన్నది, నవధాన్యాల సంస్కృతి ఉన్నది, నవధాన్యాలతోటి నవధాన్యాలకు పూలతో స్వాగతం ఇచ్చేటువంటి పండుగగా దీన్ని మనం చూస్తాం. చాలా చోట్ల పంటల పండుగ ఉండొచ్చు, చాలా చోట్ల పూల పండుగ ఉండొచ్చు, కానీ తెలంగాణలో ప్రత్యేకంగా ఈ సందర్భానికి ఇవాళ అక్టోబర్ నెలలో వచ్చేటువంటి ఈ బతుకమ్మ పండుగకున్నటువంటి ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకొని నవధాన్యాలకు, ప్రకృతికి, పూలకు, శ్రమజీవులకు ఉన్నటువంటి అనుబంధం ఏంటి, నిత్యం ఈ శ్రమజీవులందరూ కూడా ఈ ప్రకృతితోటి ముడిపడినటువంటి జీవితాలు, వీళ్ళందరూ కూడా ఈ భూమితోటి, ఈ నీళ్లతోటి, ఈ ప్రకృతితోటి, ఈ ప్రకృతి సహజంగా దొరికేటువంటి పూలతోటి వాళ్ళ జీవితాలు కలగలిసిపోతాయి. వాళ్ళకు ఆడేటువంటి అర్హత లేకపోతే, వాళ్ళు ఆడుకోలేకపోతే ఇంకెవరిది బతుకమ్మ? బతుకమ్మలోనే అమ్మ ఉన్నది, బతుకమ్మలోనే అమ్మ ఉన్నది. ఆ అమ్మను కాపాడుకోలేకపోతే మనల్ని మనం రక్షించుకునేటువంటి అవకాశం లేదు ఇవాళ. అందుకోసం ఇవాళ ధ్వంసమైపోతున్నటువంటి వాగులను, వంకలను, చెరువులను, కుంటలను కాపాడుకోవడానికి హైదరాబాద్లో హైడ్రా ద్వారా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రాష్ట్ర వ్యాపితంగా రాష్ట్ర వ్యాపితంగా ఉన్నటువంటి చెరువులను, కుంటలను, వాగులను, వంకలను, గుట్టలను ప్రజల భాగస్వామ్యంతో కాపాడుకుందామని చెప్పేసి ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ప్రకటన చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉంది బహుజన బతుకమ్మ. బహుజన బతుకమ్మ నిర్వహణ కమిటీ ద్వారా ఇది కోరుతా ఉంది ప్రభుత్వాన్ని. అంతేకాకుండా ఇవాళ మహిళల పైన జరుగుతున్నటువంటి ఈ అన్ని రకాల హింసల్ని, హత్యల్ని, అత్యాచారాల్ని అరికట్టడానికి కూడా చాలా సీరియస్గా చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అయితే ఈసారి బహుజన బతుకమ్మ గతంలో ఎట్లనైతే నల్లమలలో యురేనియం తవ్వకాలకు నిరసనగా పెద్ద ఎత్తున ఒక క్యాంపెయిన్ చేపట్టి అక్కడ పదర మండల హెడ్ క్వార్టర్లో పదివేల మందితో ఎట్లయితే బహిరంగ సభ నిర్వహించిందో, ఈసారి దామగుండంలో ఇంతకుముందు తమ్ముడు భాస్కర్ రాంబాబు గారు చెప్పినట్లుగా దామగుండం వికారాబాద్ జిల్లా పూడూరు మండలంలో దామగుండం అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని రాడార్ స్టేషన్ కి అప్పగిస్తూ సెంట్రల్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. ఎవరిని అడిగి తీసుకుంది ఈ నిర్ణయాన్ని? ప్రజల్ని కోరలేదు, ప్రజల్ని అడగలేదు, ఎవరి అభిప్రాయాన్ని తీసుకోలేదు. వాస్తవంగా అది ఎండోమెంట్ భూమి, దేవాదాయ భూములు. వాస్తవంగా అవి దేవాదాయ భూముల్ని మీరు ఎట్లా తీసుకుంటారు? తీసుకున్నటువంటి భూముల్ని, ఆ అడవిని మొత్తంగా ధ్వంసం చేయడానికి, విధ్వంసం చేయడానికి మీరు ఎట్లా పూనుకుంటారు? అక్కడ ఉన్నటువంటి మొత్తంగా ఉన్నటువంటి ఔషధ మొక్కలన్నీ కూడా నాశనం అయిపోయి పర్యావరణం అంతా కూడా ధ్వంసమైపోయేటువంటి అతి ప్రమాదం చాలా ఉన్నది. అది కేవలం ఆ ప్రాంతం వరకే పరిమితమై ఉండదు. దాన్ని రేడియేషన్ ద్వారా వచ్చేటువంటి అనేక రకాల రోగాలకు, అనేక రకాల బాధలకు ఇవాళ ఒక పెద్ద ప్రమాదం ఆ రకంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుకనే రాడార్ స్టేషన్ ని వెంటనే నిలిపివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ అక్కడ ఒక జేఏసీ ఫామ్ అయింది. ఆ జేఏసీ బహుజన బతుకమ్మ ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అక్కడ ఒక పెద్ద బహిరంగ సభ ఈ నెల ఆరవ తేదీన అక్కడ జరగబోతుంది. అక్కడికి బహుజన బతుకమ్మ కూడా అక్కడికి పోతుంది. కనుక మీరంతా కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ఇతర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా దామగుండాన్ని కాపాడుకుందామంటూ జరిగేటువంటి ఉద్యమంలో ప్రకృతి ప్రేమికులు, పర్యావరణవేత్తలు, వ్యక్తులుగా, శక్తులుగా, ప్రజా సంఘాలుగా అందరము కలిసిపోయి దాన్ని కాపాడుకోవడానికి అందరూ కూడా భాగస్వాములు కావాలని, తరలి రావాలని బహుజన బతుకమ్మ అందరికీ విజ్ఞప్తి చేస్తుంది. అయితే మిత్రులారా, ఇవాళ మన దగ్గర ఉన్నటువంటి బహుళ పంటలతోటి, నవధాన్యాలతోటి ఈ తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వంటకాన్ని తీసుకురావడానికి బతుకమ్మ ద్వారా పంచుకోవడానికి నవధాన్యాలన్నీ నవ్వంగ తుల్లంగా ఆ ఉయ్యాలో.